వాటర్ క్యాన్స్ని మనము బ్రష్తో కానీ స్క్రబ్బర్తో కానీ దాని అడుగు భాగాన్ని ఈజీగా క్లీన్ చేయలేకపోతామండి. ఒక్కొక్కసారి ఈ వాటర్ క్యాన్కి పాకురు కూడా పట్టేస్తుందండి. ఇలా నల్లగా జిడ్డుగా తయారవుతుంది. ఎవరైనా చూస్తే మనం క్లీన్ చేయలేము అనుకుంటారు, కానీ ప్రతిరోజు వాటర్తో క్లీన్ చేసినా కూడా ఇలాగే ఉండిపోతుందండి. 2 టీ స్పూన్స్ వరకు కల్లుప్పు ఉంటుంది కదండి, లేదా రాళ్ళుప్పు అంటారు, దాన్ని ఒక 2 టీ స్పూన్స్ వరకు వేసినాక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసేయండి. ఏదైనా బ్యాక్టీరియా ఏదైనా వైరస్ ఉన్నా కూడా నశించిపోతుంది. దీంతో పాటు వంట సోడా ఉంటుంది కదండి, ఆ తినే సోడాను కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కానీ 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇక్కడ రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. మీరు ఖచ్చితంగా ఏదైనా సరేనండి రైస్ మాత్రం వేసుకోవాలి. ఈ రైస్ వేయటం వల్లనే ప్రతి మూలాలకు వెళ్ళి అక్కడ క్లీన్ చేయబడుతుంది. నేను ఇక్కడ గోరువెచ్చని వాటర్ని తీసుకున్నానండి, మరి హాట్ వాటర్ కాకుండా ఇలా కొద్దిగా వాటర్తో క్లీన్ చేసామనుకోండి ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇలా క్యాప్ను పెట్టేసి మనము ఒక 4-5 టైమ్స్ షేక్ చేస్తూ ఉండాలండి. అప్పుడే అన్ని వైపులా కూడా మనం వేసినవన్నీ వెళ్ళి త్వరగా క్లీన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇలా చేసిన తర్వాత చూడండి, దాంట్లో ఉండే మురికి అంతా కూడా ఈ వాటర్లోకి వెళ్ళిపోతుంది. పైన కూడా మనము కొద్దిగా సోప్తో కానీ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకుంటే ఇంకా నీట్గా ఏర్పడుతుంది. చూసారు కదండి, వాటర్ can అనేది మళ్ళీ కొత్త దానిలా కనిపిస్తుంది. దాంట్లో ఉండే మురికి అంతా కూడా ఇప్పుడు ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. కాబట్టి ఎంత జిడ్డు పట్టిన వాటర్ can అయినా ఈ టిప్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా ఎలాంటి మరకలైనా మనము ఎలాంటి బ్రష్ని యూజ్ చేయకుండా ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సమ్మర్ వచ్చేసింది కదండి, ఇప్పుడు మామిడికాయల సీజను. చట్నీలు పెట్టుకోవటం కానీ పులిహోర కలుపుకోవటానికి ఈ మామిడికాయలను మనము ఇలా ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ప్లాస్టిక్ కవర్లో పెట్టేసామనుకోండి, అవి త్వరగా ఇలా మెత్తగా తయారై పండుగ తయారవుతాయండి. అప్పుడు మనము దేనికి యూజ్ చేయకుండా అవుతుంది కదా. ముందుగా ప్లాస్టిక్ కవర్లో నుంచి తీసేసి ఇలా వాటర్ లేకుండా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి.
ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ తీసుకున్నప్పుడు ఇలాంటి నెట్టెడ్ బ్యాగ్ వస్తుందండి. ఆ నెట్టెడ్ బ్యాగ్లో మనము ఇలా మామిడికాయలను వేసి ముడి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, చాలా రోజుల పాటు మెత్తబడిపోకుండా ఉంటాయి. వీటిలోనే వెల్లుల్లి రెబ్బలను వేసుకున్నా కూడా త్వరగా పాడవకుండా ఉంటాయి. ఆనియన్స్ని మనము ఎక్కువ మోతాదులో కట్ చేసినప్పుడు బిర్యానీ కోసం కానీ కర్రీ కోసం వండేటప్పుడు ఇలా ఎక్కువగా కట్ చేసామండి. కట్ చేసిన తర్వాత మన చేతులకు ఈ ఉల్లిపాయ స్మెల్ అనేది వస్తుందండి. కొంతమందికి ఈ వాసన అంటే అస్సలకే పడదు. అలాంటి వారి కోసం ఈ టిప్ని చూపిస్తున్నానండి.
ప్రతిరోజు టీని పెట్టుకుంటాం కదండి, మీరు ఏ టీ పొడినైనా సరేనండి, మన ఇంట్లో ఉండే టీ పొడిని ఇలా కొద్దిగా చేతిలోకి వేసుకొని ముందుగా ఈ టీ పొడితో రఫ్ చేసిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ని వేసుకొని అప్పుడు పూర్తిగా రఫ్ చేసేసామనుకోండి, ఉల్లిపాయ స్మెల్ కానీ వెల్లుల్లి స్మెల్ కానీ ఏది రాదండి.
మళ్ళీ చేతులు అనేవి చాలా ఫ్రెష్గా నీట్గా కనబడతాయి.
ఇంట్లో దిండులు అనేవి ఇలా తెల్లగా ఉన్నప్పుడు వాటిపై మరకలు అనేవి త్వరగా ఏర్పడతాయి. ఇలాంటి దిండులను అయితే ప్రతిసారి క్లీన్ చేయలేం కదండి. హెయిర్ ఆయిల్ పెట్టుకున్నప్పుడు కూడా ఇలాంటి దిండు పైన పడినప్పుడు జిడ్డు అనేది ఏర్పడుతుందండి. అలా జిడ్డు పడకుండా ఉండాలంటే పిల్లో పైన ముందుగానే మనము ఇలా టిష్యూ పేపర్ని కానీ ఏదైనా కవర్ని వేసేసి అప్పుడు పిల్లో కవర్ వేసేసామనుకోండి, మనము హెయిర్ ఆయిల్ పెట్టుకున్నా కానీ ఇలాంటి తెల్లటి దిండులపైన మరకలు అనేవి అస్సలకే ఏర్పడవు. ఎప్పుడు చూసినా కూడా ఇలా ఫ్రెష్గా నీట్గా ఉంటాయి. ప్రతిసారి కూడా మనము వాష్ చేయాల్సిన పని కూడా ఉండదు. నిమ్మరసం తీసిన తొక్కలు ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని పడేస్తాం. కానీ ఇలా పడేయకుండా చపాతీలు చేసే కర్రను కానీ చపాతీ పీట ఉంటుంది కదండి, దానిని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా నిమ్మ తొక్కలతో బాగా రుద్దేసేయండి. ఇలా చేయటం వలన దానిపై ఉండే డస్ట్ కానీ లేదా మురికి కానీ ఈజీగా తొలగిపోతుంది. తర్వాత మామూలు క్లాత్ని తీసుకొని ఇలా తుడిచేసేయండి. చూసారు కదండి, చపాతీ పీట కానీ చపాతీ కర్ర అనేది చాలా నీట్గా క్లీన్గా అవుతుంది. ప్రతిసారి మనము స్క్రబ్బర్తో క్లీన్ చేయకుండా ఇలా పడేసే తొక్కలతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇంట్లో వైఫై ఉన్నప్పుడు దాని స్పీడ్ అనేది తగ్గిపోతే అప్పటికప్పుడు మన ఇంట్లో ఉండే ఇలాంటి ఫైల్ పేపర్ ఉంటుంది కదండి, ఆ ఫైల్ పేపర్ని ఇలా వైఫై నెట్కి చుట్టేసామనుకోండి, స్పీడ్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. ఫైల్ పేపర్ని ఒకదానికే కాకుండా ఇలా రెండింటికి చుట్టేసేయాలి. మరొక యూస్ఫుల్ టిప్, స్పాంజ్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, వెనక సైడు ఇలా 2 కానీ 3 కానీ ఘాట్లు పెట్టుకోవాలి. స్లైడింగ్ డోర్లు కానీ విండోస్ ఉంటాయి కదండి, ఇలా మధ్యలో డస్ట్ అనేది అలాగే ఉండిపోతుందండి. మనము చీపురు కట్టతో కూడా క్లీన్ చేయలేకపోతాం కదా. ఇలా స్పాంజ్ స్క్రబ్బర్ని ఘాట్లు పెట్టుకున్నాం కదండి, ఇలా కరెక్ట్గా సైజుని చూసుకొని ఘాట్లు పెట్టుకున్నాక దీంట్లో పెట్టేసి ఇలా డస్ట్ని అంతా కూడా ఈ స్పాంజ్ స్క్రబ్బర్తో ఈజీగా తీసేయొచ్చు. ఒకేసారి ఇలా స్లైడింగ్ డోర్ని అనేసామనుకోండి, దాంట్లో ఉండే డస్ట్ అంతా కూడా ఈ స్పాంజ్కి వచ్చేస్తుంది. విండోస్ని కానీ స్లైడింగ్ డోర్ని అయితే ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత మనం వాటర్ కింద ఇలా పెట్టేసి చేత్తో నలిపేసామనుకోండి, దానికి ఉండే డస్ట్ అంతా కూడా పోతుంది. చూసారు కదండి, మళ్ళీ ఎప్పటి మాదిరిగా క్లీన్గా తయారైంది కదా.
క్లాత్ కంటే ఇలాంటి స్పాంజ్ స్క్రబ్బరే చాలా బాగా పనిచేస్తుందండి. విండోస్కి మనం కట్ చేసుకున్న ఘాట్లు ఉన్నాయి కదండి, దాని మధ్యలో పెట్టేసి ఇలా కిటికీలను కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాదండి, మన ఇంట్లో ఇలాంటి నెట్ జాలి ఉన్నప్పుడు దాంట్లో సన్నటి డస్ట్ అనేది ఆ హోల్లో అలాగే ఉండిపోతుందండి. చూస్తున్నారు కదండి, వెనక వైపు కొద్దిగా గరుకుగా ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ని తీసుకొని ఇలా జాలి డోర్ని క్లీన్ చేసామనుకోండి, ఆ సన్నటి డస్ట్ అనేది పూర్తిగా పోతుంది. బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదండి, దాంతో క్లీన్ చేసుకున్నా కూడా ఇలాంటి జాలి డోర్లు అనేవి నీట్గా ఉంటాయి. ఈ స్పాంజ్ స్క్రబ్బర్కి ఎంత జిడ్డు అంటినా సరేనండి, ఇలా వాటర్తో క్లీన్ చేసిన వెంటనే కూడా నీట్గా తయారవుతాయి. మనము ఎన్నో వాటిని కూడా ఈ స్పాంజ్ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్, పసుపుతో కుంకుమను ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఎటువంటి కెమికల్స్ని వాడకుండా ఇలా ఈజీగా
ఐదే 5 నిమిషాలలో మనకి కుంకుమ అనేది రెడీ అయిపోతుంది. 2 టీ స్పూన్స్ వరకు నేను పసుపును తీసుకున్నానండి. దీంతో పాటు 1 టీ స్పూన్ వరకు ఈటింగ్ సోడాను వేసుకోవాలి. ఇలా 2:1లో తీసుకోవాలండి. అప్పుడే కుంకుమ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పసుపులో వేసిన ఈటింగ్ సోడా అనేది పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా ఒక 30 సెకండ్స్ పాటు బాగా కలిపిన తర్వాత ఒక నిమ్మకాయని ఇలా కట్ చేసి దాంట్లో ఉండే గింజలన్నీ తీసేసి రసాన్ని మాత్రమే ఈ పసుపులో కలుపుకోవాలి. మనము పసుపును తీసుకున్న క్వాంటిటీని బట్టి నిమ్మకాయలను యూజ్ చేయాలండి. నేను ఇక్కడ 2 టీ స్పూన్స్ వరకే తీసుకున్నాను కాబట్టి చిన్న నిమ్మకాయను మాత్రమే కట్ చేసి వేసుకుంటున్నాను. పసుపును ఎక్కువగా తీసుకున్నారనుకోండి 2-3 నిమ్మకాయలను కూడా యూజ్ చేయాలి. నిమ్మరసం వేసిన వెంటనే ఒక స్పూను తీసుకొని ఈ రసంలో పసుపు అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ పసుపునంతా కూడా అందులో వేసేసి ఒక 2-3 ట్రిప్పులు వేసేసామనుకోండి, కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. బయట తీసుకున్న కుంకుమకి ఇంట్లో ప్రిపేర్ చేసిన కుంకుమకి చాలా తేడా ఉంటుందండి. వాటిలో అయితే ఎక్కువ కెమికల్స్ ఉంటాయి. ఇలా ఇంట్లోనే మనము నీట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్నంతా కూడా మళ్ళీ ఒక బౌల్లోకి వేసేయండి. చూసారు కదండి, కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది కొద్దిగా తడిగానే ఉంటుందండి, వెంటనే ఆరిపోదు కదా. మరొకసారి స్పూన్తో కానీ చేత్తో కానీ ఇలా పూర్తిగా కలిపేసేయండి. కలిపేసి మీరు ఒక 2 మినిట్స్ పాటు బయట కానీ లేదా ఎండ తగలకుండా వేడిగా ఉన్న ప్రదేశంలో కానీ పెట్టేసేయాలి.
2-3 మినిట్స్ పాటు నేను ఆరబెట్టేశానండి. ఇలా డార్క్నెస్లోకి వచ్చేసింది. ఆ తర్వాత మనము టీ వడపోసే జాలి ద్వారా
జల్లెడ పట్టుకోవాలి. ఇలా ముందుగా ఆరబెట్టుకోవడం వల్లనే మనకి కుంకుమ అనేది ఇలా ఈజీగా జల్లెడ ద్వారా వచ్చేస్తుందండి.
జల్లెడ పట్టుకున్న దాంట్లో చివర్లో ఇలా కొద్దిగా వేస్టేజ్ అయిపోతుందండి. దాన్ని పక్కన పెట్టేసి మనము ఈ కుంకుమను ఇలా దేవునికి కానీ లేదా ఇంట్లో బొట్టు పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చండి.
బయట తీసుకున్న కుంకుమ కంటే ఈ కుంకుమ పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదండి, నేను పంచపావులో వేసింది కొద్దిగా కలర్ అనేది తక్కువగా ఉంది, అది బయట తీసుకున్నాను. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్నది డార్క్గా కలర్ అనేది థిక్నెస్లో ఉంటుందండి. ఒకవేళ మీకు ఇంత కలర్ అవసరం లేదు అంటే మనము వంట సోడాను నిమ్మరసాన్ని కొద్దిగా తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం అనుకోండి, ఈ కలర్లో వస్తుంది. చూసారు కదండి, సింపుల్గా పసుపు నుంచి మనము కుంకుమను ఇలా ఇంట్లోనే ఎంత కావాలంటే అంత ప్రిపేర్ చేసుకోవచ్చు. మరొక useful tip,
top load washing machine అయినా ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ అయినా సరేనండి, వాటర్ వెళ్ళే పైపుని మనము అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి. లేకపోతే దాంట్లో డస్ట్ అంతా కూడా ఇలా చేరి వాటర్ వెళ్ళక వాషింగ్ మిషన్ అనేది ప్రాబ్లం వస్తుంది.
టూత్ పిక్తో కానీ లేదా బ్రష్తో మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇది నీట్గా కనబడుతుంది. 1 మంత్కి ఒకసారైనా ఇలా చెక్ చేసుకొని ఈ వాషింగ్ మిషన్ పైపుని క్లీన్ చేసుకోండి.
ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఒక కూల్ డ్రింక్ బాటిల్ని తీసుకొని ఇలా మధ్యలోకి నైఫ్తో బాగా వేడి చేసి ఘాట్లు పెట్టుకున్నాక సీజర్తో ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా బాటిల్ని మనము రౌండ్గా కట్ చేసుకోవాలి. కింద ఉన్న బాటిల్ మొత్తాన్ని కూడా నేను ఈ విధంగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకోవడం వలన వాటి కొనలు అనేవి షార్ప్గా ఉంటే క్యాండిల్తో కొద్దిగా వేడి చేశారనుకోండి, అప్పుడు స్మూత్ అవుతాయి. ఇలా కట్ చేసుకున్న కూల్ డ్రింక్ బాటిల్స్ని మధ్యలోకి మనము సీజర్తో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ కూల్ డ్రింక్ బాటిల్స్ని మనము హ్యాంగర్స్ ఉంటాయి కదండి, ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఈ హ్యాంగర్కి మనము ఈ కూల్ డ్రింక్ బాటిల్ని పెట్టేసి పిన్ పంచ్తో పిన్ కొట్టేసామనుకోండి, అలాగే ఉంటాయి. లేదంటే వాటికి మధ్యలో చిన్న హోల్ చేసి దారంతో కట్టుకున్నా కూడా గట్టిగానే ఉంటాయండి. చూడండి, కట్ చేసుకున్నవన్నీ కూడా ఇలా హ్యాంగర్కి తగిలించేసుకున్నాక మన ఇంట్లో ఉండే ఏదైనా మేకు కానీ కబోర్డ్లో కానీ పెట్టేసుకోవచ్చు. చాలా రకాల చున్నీస్ కానీ స్కార్ఫ్స్ కానీ ఉంటాయి కదండి. మనం ఎక్కువగా యూజ్ చేసే చున్నీస్ని కూల్ డ్రింక్ బాటిల్లో పెట్టేసామనుకోండి, చాలా ఈజీగా తీసుకోవచ్చు. మళ్ళీ అందులోనే పెట్టుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండి. స్కార్ఫ్స్ని పెట్టేసామనుకోండి, బయటకు వెళ్ళినప్పుడు ప్రతిసారి వెతకాల్సిన పని లేకుండా ఇలా కూల్ డ్రింక్ బాటిల్లో మనము గ్యాప్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎన్ని చున్నీస్నైనా స్కార్ఫ్స్నైనా పెట్టేసుకోవచ్చు. ప్రతిరోజు రైస్ని 2-3 సార్లు వాటర్ వేసి కడుగుతాం కదండి. మొదట కడిగిన వాటర్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అయిపోయిన కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, దాంట్లో ఎంతో కొద్దిగా పేస్ట్ అనేది మిగిలిపోతుంది. దాన్ని పడేయకుండా సీజర్తో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వీటన్నిటిని కూడా రైస్ కడిగిన వాటర్ ఉంది కదండి, దాంట్లో కలిపేసి దాంట్లో ఉన్న పేస్ట్ అంతా కూడా దాంట్లోకి వెళ్ళే విధంగా కలిపేసేయండి. 2-3 మినిట్స్ తర్వాత కట్ చేసిన కోల్గేట్ పేస్ట్ ఉంది కదండి, ఈ రైస్ వాటర్లో నుంచి వాటిని తీసేయండి. ఇప్పుడు ఈ రైస్ వాటర్ని మనము స్టవ్ ఆన్ చేసేసి కొద్దిసేపు మరగనిచ్చిన తర్వాత మన ఇంట్లో ఉండే కిచెన్ క్లాత్లు కానీ కబోర్డ్స్ తుడిచే క్లాతులు ఉంటాయి కదండి, వాటన్నిటినీ కూడా ఇలా మరుగుతున్న వాటర్లో వేసేయండి. మనం వేసిన క్లాతులన్నీ కూడా ఈ వాటర్లో ఇలా మునిగిన తర్వాత ఈ వాటర్ అనేది బాగా మరిగినప్పుడే స్టవ్ని కూడా ఆఫ్ చేసుకోవాలి. ఈ మసిగుడ్డలను మనము చేత్తో వాష్ చేయాల్సిన పని లేదండి. చూసారు కదండి, ఎంత నీట్గా ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటాయి. ఇవి ఫ్రూట్స్ పైన నెట్ బ్యాగ్గా వస్తాయి కదండి, వేస్ట్ అని పడేస్తాం కానీ వీటిని కూడా మనము చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. స్టవ్ పైన వేడి చేస్తున్నప్పుడు చేతికి వేడి తాకకుండా ఉండటానికి ఇలా గ్లౌజ్ మాదిరిగా వేసుకొని కూడా తీసుకోవచ్చు. లేదంటే పిల్లలకి గ్లాస్లో హాట్ వాటర్ కానీ పాలు కానీ టీ కానీ ఇచ్చినప్పుడు గ్లాస్ పట్టుకోవడానికి వేడిగా ఉన్నప్పుడు
ఈ నెట్ బ్యాగ్ని వేసేసి చేతికి ఇచ్చామనుకోండి, పిల్లలకి వేడి తాకకుండా ఈజీగా పట్టుకొని తాగగలుగుతారు. సోప్ని మనము ఇలా సోప్ బాక్స్లో పెట్టేసామనుకోండి, వాటర్ పడి కరిగి సోప్ బాక్స్ అంతా ఇలా నీట్గా కాకుండా దానికి సబ్ అనేది అతుక్కుపోతుంది కదండి. ఈ నెట్ బ్యాగ్ని కూడా ఈ సోప్ పెట్టే ప్లేస్లో పెట్టేసామనుకోండి, వాటర్ని త్వరగా పీల్చేస్తుంది. షటిల్ బ్యాట్స్ యొక్క నెట్ అనేది పూర్తిగా పోయినప్పుడు కొన్ని రబ్బర్ బ్యాండ్లను తీసుకొని ఈ షటిల్ బ్యాట్ యొక్క పైభాగం నుంచే వేసేయండి. మీరు కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ ఎన్ని రబ్బర్ బ్యాండ్లైనా వేసుకోవచ్చు. ఈ షటిల్ బ్యాట్ని ఏదైనా హ్యాంగర్ కానీ ఇలాంటి చిన్న మేకుకు వేసేసామనుకోండి, ఈ రబ్బర్ బ్యాండ్ మధ్యలో టిక్ టాక్ పిన్స్ కానీ, కీ చైన్స్ కానీ, తాళాలు కానీ మీకు నచ్చినవి ఏవైనా ఈజీగా పెట్టుకోవచ్చండి. మాస్కులు కానీ లేదా పిల్లలకు సంబంధించిన స్కూల్ యూనిఫామ్ యొక్క బెల్టులు ఉంటాయి కదండి, అలాంటివి అయినా ఏవైనా పెట్టుకోవడానికి స్పేస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అన్నీ ఒకే దగ్గర ఉండటం వలన వెతకాల్సిన పని కూడా ఉండదు. సమ్మర్లో నిమ్మకాయల సీజన్ కాబట్టి రేట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మనము కొద్దిగా నిమ్మరసం కావాలన్నప్పుడు పూర్తిగా ఈ నిమ్మకాయని కట్ చేయకుండా ఇలా ఏదైనా మేకుతో చిన్న హోల్ అనేది చేసుకోవాలి. కొంచెం నిమ్మరసం కోసం పూర్తిగా నిమ్మకాయని కట్ చేయకుండా ఇలా చిన్న హోల్ చేసి దాంట్లో మనకి కావలసినంత రసాన్ని తీసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేసామనుకోండి, ఫ్రెష్గా ఉంటుంది, త్వరగా పాడవకుండా కూడా ఉంటాయి.
కొబ్బరి నూనె ఎక్కువగా ఉన్నప్పుడు చాలా రోజులు వాడక అలాగే పెట్టేసామనుకోండి, కొద్దిగా స్మెల్ అనేది వస్తుంది కదా. దీంట్లో మందారాకు కరివేపాకు కలిపాను కాబట్టి ఆ కలర్లో ఉందండి. చాలా రోజు కొబ్బరి నూనెను యూజ్ చేయకుండా అలాగే పెట్టేసామనుకోండి, రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ళ ఉప్పును మరీ ఎక్కువగా కాకుండా ఇలా చిన్న పిసర్లుగా చేసి కొబ్బరి నూనెలో వేసేయండి. దీనివల్ల స్మెల్ అనేది అస్సలకే రాదు. మనం వేసింది చాలా తక్కువ పరిమాణం కాబట్టి జుట్టు రాలే అవకాశం కూడా ఉండదు. ఒక కొబ్బరి చిప్పని తీసుకొని ఇలా మేకుతో కింది భాగాన ఒక హోల్ అనేది చేసుకోవాలి. పువ్వులు అల్లేటప్పుడు దారం అనేది చిక్కుబడిపోతుందండి, దారం కూడా చాలా వేస్ట్ అయిపోతుంది కదా. ఇలా కొబ్బరి చిప్పలో హోల్ చేసాం కదండి, ఆ హోల్లో నుంచి ఈ దారం కొనను తీసి
అప్పుడు పూలమాలను అల్లేసామనుకోండి, మన పని అనేది చాలా ఈజీ అయిపోవటమే కాకుండా దారం కూడా కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఇలా ఈజీగా పూలమాలను అల్లేసుకోవచ్చు.
ఖాళీ కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, ప్రతిరోజు మనము రైస్ కొలిచి పెట్టుకుంటాం కదా, స్టీల్ గ్లాస్ కానీ ప్లాస్టిక్ గ్లాస్తో కొలిచి పెట్టుకున్నాం అనుకోండి, పురుగు పట్టే అవకాశం ఉంటుంది. ఇలా కొబ్బరి చిప్ప సహాయంతో మనము రైస్ని తీసుకున్నాం అనుకోండి, పురుగు పట్టకుండా చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి.
బాక్సులు కానీ ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయండి, ఒక్కొక్కసారి వాటి క్యాప్ అనేది లూజ్ అయ్యి దాంట్లో ఏది స్టోర్ చేసుకున్నా కూడా పురుగు పట్టే అవకాశం అనేది ఉంటుంది.
మన ఇంట్లో వైట్ ప్లాస్టర్ కానీ ఇలాంటి ప్లాస్టర్ని తీసుకొని స్టీల్ బాక్స్ అంచు వెంబడి ఒకసారి కానీ క్యాప్ అనేది ఎక్కువగా లూజ్ ఉందనుకోండి, 2 సార్లు కానీ చుట్టేశారనుకోండి, అప్పుడు ఈ బాక్స్ అనేది టైట్ అయిపోతుంది. మనము దీంట్లో ఏదైనా స్టోర్ చేసుకొని పెట్టేసామనుకోండి, పురుగు పట్టకుండా ఈ స్టీల్ బాక్స్ని మళ్ళీ రీయూస్ కూడా చేసుకోవచ్చు.
మన ఇంట్లో ఉండే రాళ్ళుప్పు కానీ సన్నుప్పు కానీ చెమ్మ వలన ఉప్పు అనేది తడి తడిగా తయారవుతుందండి. కొబ్బరి చిప్పను కొద్దిగా కట్ చేసి దీంట్లో పెట్టేసామనుకోండి, చెమ్మనంతా కూడా ఇది పూర్తిగా పీల్చేస్తుంది. అప్పుడు రాళ్ళు ఉప్పు కానీ సన్నుప్పు అనేది ఇలా ఫ్రెష్గా పొడి పొడిగా ఉంటుంది. ఒక కొబ్బరి చిప్పను తీసుకొని దాంట్లో రాళ్ళ ఉప్పును మాత్రమే వేయండి. ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పను తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, డీప్ ఫ్రిడ్జ్ అనేది చాలాసార్లు ఎక్కువగా ఐస్ కట్టేస్తుంది కదండి. దీనివల్ల కరెంటు బిల్లు కూడా మనకి ఎక్కువగా వచ్చేస్తుంది. ఇలా ఐస్ కట్టకుండా ప్రతిసారి మనము ఈ కొబ్బరి చిప్పలో ఒక 20 డేస్కి ఒకసారి సాల్ట్ను మార్చేసామనుకోండి, ఐస్ అనేది అస్సలకే కట్టదండి. అయిపోయిన కోల్గేట్ పేస్ట్ ఉంది కదండి, దాన్ని వేస్ట్ అని పడేస్తాం, కానీ దీన్ని మన ఇంట్లో చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కోల్గేట్ పేస్ట్ను సీజర్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో కొన్ని వాటర్ని తీసుకున్నాక ఈ కట్ చేసుకున్న కోల్గేట్ పేస్ట్లో ఉన్న పేస్ట్నంతా కూడా ఈ వాటర్లో కలిసేటట్టు కలుపుకోవాలి. దీంట్లో ఇంకా ఏ లిక్విడ్ని కలపాల్సిన అవసరం లేదండి. ఒక పొడి క్లాత్ని తీసుకొని ఈ కోల్గేట్ పేస్ట్ వాటర్ని ఈ క్లాత్కు ఇలా కొద్దిగా తడిసిన తర్వాత మనము మన ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్ డోర్ ఉంటుంది కదండి, స్విచ్ ఆఫ్ చేసి ఈ ఫ్రిడ్జ్ డోర్నంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా కోల్గేట్ పేస్ట్తో మనము ఫ్రిడ్జ్ డోర్ని క్లీన్ చేసుకున్నామనుకోండి, మంచి షైనింగ్లోకి రావటమే కాకుండా దుమ్ము ధూళి ఎలాంటి జిడ్డు మరకలు కూడా అస్సలకే కనిపించవు. చాలా నీట్గా మళ్ళీ కొత్త దానిలా కనిపిస్తుంది. ఇదే కోల్గేట్ పేస్ట్ వాటర్ని కొద్దిగా ఈ క్లాత్ పైన వేసుకొని మన ఇంట్లో ఉండే ఇలా కూర్చునే స్టూల్స్ కానీ బట్టలు వాష్ చేసే చిన్న చిన్న స్టూల్స్ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా మనము ఎలాంటి లిక్విడ్ని సర్ఫ్ను యూజ్ చేయకుండానే ఇలా కోల్గేట్ పేస్ట్తో ఉండే వాటర్తో మాత్రమే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా క్లీన్గా కనబడుతుందో. తర్వాత మనము ఇదే పేస్ట్ వాటర్తో వాష్రూమ్ డోర్స్ ఉంటాయి కదండి, ఇలా సోప్ మరకలు వాటర్ మరకలు పడి జిడ్డుగా తయారైపోయింది. ఈ కోల్గేట్ వాటర్తో మనము ఇలా క్లాత్తో వాటర్నంతా కూడా వేసి క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎలాంటి మరకలు కూడా కనిపించవు. ఈ డోర్ని ఇంతకుముందు క్లీన్ చేయనప్పుడు ఎలా ఉందో చూసారు కదండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత డోర్ కూడా చాలా నీట్గా ఎలాంటి పెయింట్ మరకలు పోకుండా ఉంటుంది. కోల్గేట్ వాటర్ అనేవి ఇంకా కొన్ని మాత్రమే మిగిలాయండి. వాటిని అన్నిటిని కూడా ఇలా కిచెన్ సింకులో వేసేసి స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా కిచెన్ సింకును మొత్తం క్లీన్ చేసుకున్నాక వాటర్తో క్లీన్ చేసామనుకోండి,
ఎలాంటి మరకలు కానీ కనిపించవు. అంతేకాకుండా ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా అది పూర్తిగా తొలగిపోతుంది. ఇలా స్టీల్ వాటిని మనము కోల్గేట్ పేస్ట్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, చాలా నీట్గా క్లీన్గా కనబడతాయి. బిర్యానీ బాక్స్ పైన మూత ఉంటుంది కదండి, దాంతోనే మనము మాప్ స్టిక్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనము ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇలా వందలలో ఉన్న మాప్ స్టిక్ని కూడా మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోండి. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఏదైనా మేకును తీసుకొని కొద్దిగా వేడి చేసి ఇలా క్యాప్ మొత్తానికి కూడా చిన్న చిన్న హోల్స్ అనేవి చేసుకోవాలి. మన ఇంట్లో ఇలా చినిగిపోయిన టీషర్ట్స్ ఎన్నో ఉంటాయి కదండి, దాంట్లో నుంచి నేను ఒక 2 టీషర్ట్స్ని మాత్రం తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా హ్యాండ్స్ని అలాగే నెక్ దగ్గర క్లాత్ అనేది ఇలా మందంగా ఉంటుంది కదండి, దాన్ని మాత్రమే కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా నెక్కి రెండు వైపులా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాక సైడ్లో ఇలాంటి స్టిచ్చింగ్స్ ఉంటుంది కదండి, దాన్ని కూడా కొద్దిగా కట్ చేసి ఇలా చేత్తో గట్టిగా అనేసామనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా రెండు వైపులా కూడా సపరేట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ టీ షర్ట్ ఇలా రెండు విడిభాగాలుగా వస్తుంది కదండి. మనము సీజర్తో ఇలా కింది నుంచి పై వరకు కూడా సమానంగా అన్నిటినీ కూడా కొద్ది కొద్ది గ్యాప్ ఇచ్చుకుంటూ కట్ చేసుకోవాలి. చూడండి, టీ షర్ట్స్ని రెండు భాగాలుగా చేసుకున్న వాటిని అన్నిటినీ కూడా ఇలా అన్నిటినీ కట్ చేసుకున్నాక మనము కొద్దిగా చేత్తో ఇలా ఎలాస్టిక్ మాదిరిగా గట్టిగా అన్నామనుకోండి, ఇలా నీట్గా వస్తాయి. ఇలా అన్నిటినీ కూడా ఒకేసారి ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాంటి ఎలాస్టిక్ టీ షర్ట్స్ అయితేనే చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు నేను ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా క్యాప్ హోల్స్ చేశాం కదండి, ఈ హోల్స్లో నుంచి ఈ క్లాత్ని ఇలా తీసి కింది వైపునకు మనము రెండు ముళ్ళు వేసుకున్నామనుకోండి, ఆ ముడి అనేది ఊడిపోకుండా ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. ఇలా గట్టిగా రెండు ముళ్ళు వేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇలాగే చేయాలండి. అయితే ఒక్క టీషర్ట్ అనేది సరిపోదండి, ఎందుకంటే మాప్ అనేది చాలా మందంగా కాకుండా పల్చగా వస్తుంది.
ఇలా రెండు టీషర్ట్లతో చేసామనుకోండి, మాప్ అనేది ఇలా మందంగా ఉండటం వలన ఏది క్లీన్ చేసినా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. అయితే మనము మధ్యలో కూడా హోల్స్ పెట్టేసాం కదండి, దాంట్లో కూడా నేను ఇలా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. రెండు హోల్స్లో నుంచి క్లాత్ని తీసి కింది భాగాన కూడా ఇలా రెండు ముళ్ళు వేసుకోవాలి. ఇలా మధ్యలో ఉన్న వాటిని అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన మాప్ అనేది చాలా నీట్గా కింది వైపున ముడులు మాత్రమే వస్తాయి. చూసారు కదండి, మాప్ అనేది రెడీ అయిపోయింది. ఇలా మనం ఒక ప్లాస్టిక్ మూత సహాయంతో వందల రూపాయలు ఖర్చు ఉండే మాప్ స్టిక్ని తయారు చేసుకోవచ్చు. మధ్యలో మాత్రం నేను మర్చిపోయానండి, కొద్దిగా పెద్ద హోల్ అనేది చేసుకోవటం వలన ఈ వాటర్ బాటిల్ యొక్క పైన క్యాప్ ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసి ఈ మధ్యలో ఫిక్స్ చేసుకోవాలి. సీజర్తో కట్ చేసినా పర్వాలేదు, లేదంటే ఏదైనా మేకును తీసుకొని మధ్యలో కొద్దిగా హోల్ అనేది చేసుకోవాలి. క్యాప్ మధ్యలో ఇలా హోల్ చేసుకున్నాక కట్ చేసుకున్న వాటర్ బాటిల్ క్యాప్ ఉంది కదండి, ఇలా కట్ చేసి మధ్యలో పెట్టేసిన తర్వాత వెనుక సైడు ఈ క్యాప్ను కూడా పెట్టేసేయండి. ఇలా పెట్టేయడం వలన అది ఊడిపోకుండా ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. చూసారు కదండి, ఇలా నీట్గా పెట్టిన తర్వాత మన ఇంట్లో విరిగిపోయిన మాప్ స్టిక్ కర్ర కానీ లేదా స్వైపర్ స్టిక్ ఎలాంటివి ఉన్నా సరేనండి, దాన్ని ఇలా క్యాప్లో పెట్టేసేయండి. స్టీల్ది అయితే లూజ్గా ఉంటే కొద్దిగా వేడి చేసామనుకోండి ఈ క్యాప్లో కరెక్ట్గా పడుతుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ మాప్తో ఫ్లోర్ని నీట్గా క్లీన్గా చేసుకోవచ్చు. ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోతాయండి. మనము డబ్బులు పెట్టి కొన్న మాప్ అనేది మందంగా ఉండటం వలన ఇలా క్లీన్ చేసిన తర్వాత ఆరబెట్టుకోవడం కూడా చాలా టైం తీసుకుంటుందండి. ఇలా మనము టీషర్ట్తో తయారు చేసుకున్నాం కాబట్టి వాటర్తో క్లీన్ చేసి ఆరబెట్టుకున్నాం అనుకోండి, చాలా త్వరగా ఆరిపోతాయి. మీరు కూడా ఈ మాప్ స్టిక్ని ఇంకా మందంగా తయారు చేసుకోవాలంటే ఇలాంటి సన్న సన్న క్లాతులను మీరు రెండు రెండు వేసి కూడా ఇలా ముడి వేసుకోవచ్చు. అప్పుడు ఈ మాప్ స్టిక్ కూడా చాలా మందంగా తయారవుతుంది. చూసారు కదండి, ఇలా డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉండే వాటితోటే మనము మాప్ స్టిక్ని తయారు చేసుకోవచ్చు.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Please subscribe Siri cooking and vlogs. Thanks for watching.